V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Js Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ ఆదివారం రోజున అంటే మనకిప్పుడు మే 4వ తారీఖు అనుకుంటా, ఆ రోజున మనకు పుష్యమి నక్షత్రం ఆదివారం కలిసి రాబోతోంది కాబట్టి దాన్ని పుష్యార్క యోగం అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాము.
అవునండి.
మరి ప్రత్యేకించి ఇక్కడే అర్థమైపోతుంది మనకు పుష్యమి నక్షత్రము ఆదివారం అనగానే ఆ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు ఏదైనా విధానాన్ని ఆచరించాల్సి ఉంటుందేమో అనే ఒక విషయం అర్థమవుతోంది. మరి నిజంగా అది వాస్తవమా? ఎటువంటి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సప్తాశ్వరథమారుడం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ముఖ్యంగా వైశాఖ మాసం చాలా విశేషమైన మాసం. విష్ణుమూర్తికి ప్రీతిగా ఉండేది. విష్ణుమూర్తి ముఖ్యంగా సూర్యనారాయణ స్వామి మధ్యవర్తిగా ఉంటారని చెప్పి మనకు ఈ పురాణాల్లో తెలుపబడింది. అలానే పద్మ పురాణము, బ్రహ్మాండ పురాణాలు లాంటి పుస్తకాలు మనం తీసుకుంటే, గ్రంథాలు తీసుకుంటే విశేషంగా వైశాఖ పురాణం తెలుపబడింది. అందులోనూ పుష్యార్క యోగము అనేటువంటి చాలా విశేషమైనది. ఇది పుష్యమి నక్షత్రము ఆదివారం కలిసి వస్తే కనుక పుష్యార్క యోగం అంటారు. ఈ పుష్యార్క యోగంలో ప్రధానంగా మనం సూర్యుడికి సంబంధించిన ఆరాధనలు కానీ, గణపతికి సంబంధించిన ఆరాధనలు కానీ చాలా విశేషంగా చేయొచ్చు. ఎవరెవరికి ఏ విధానంగా చేయాలి ఏంటి అనేది అంటే, ఇక్కడ ఎవరికైనా ఏదైనా పని మొదలు పెడితే అవరోధాలుగా ఉన్నా అటువంటి వారికి ఈ యోగం చాలా ఉపయోగరిస్తుంది. అట్లనే అనారోగ్యంగా ఉండేటువంటి వారికి ఆరోగ్యవంతులు కావటానికి ఈ యోగం ఉపయోగరిస్తుంది. అలానే ఏదైనా కార్యం, జటిలమైన కార్యం అంటే మనకు ఏదైనా కోర్టు వివాదాలు పరిష్కారం కావటానికి ఈరోజు చాలా యోగం అయినటువంటి రోజుగా చెప్పబడింది.
అంటే ఎక్కువ రోజులుగా అనుకున్న పని అవ్వకుండా వాయిదాలు పడుతూ ఉండేది ఏదైనా ఉంటే.
అంటే శత్రుక్షయం కావటం లాంటివన్నీ కూడా చాలా విశేషమైన రోజుగా చెప్పబడింది. అంటే ఎందుకు అంటే పుష్యమి నక్షత్రానికి అధిపతి బృహస్పతి. మీకు వేదమంత్రంలో తీసుకుంటే బృహస్పతి ప్రథమంజాయమాన అని మనకు వస్తుంది వేదమంత్రంలో. అంటే బృహస్పతి అధిపతిగా ఉన్నాడు పుష్యమి నక్షత్రానికి. అట్లానే ఈ యొక్క ఆదివారం రోజు సూర్యనారాయణ స్వామికి అందరూ కూడా ఆరాధన చేసుకుంటూ ఉంటారు. ఈ సూర్యనారాయణ స్వామికి ప్రత్యేకంగా హృదయ, అందులో మళ్ళీ సౌమ్య, భద్ర, విజయ, జయ, జయంత అలాంటి ఈ యొక్క సప్తమి నక్షత్రం కానీ, రోహిణి నక్షత్రం కానీ, కృత్తికా నక్షత్రం కానీ, పుష్యమి నక్షత్రం కానీ, ఉత్తరా నక్షత్రం కానీ, హస్త నక్షత్రం కానీ కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. ఇంకా ఈ నక్షత్రాదులు గనక సప్తమి కానీ, ద్వాదశి రోజు కానీ, అలానే ఆదివారాలు కలుసున్నా కానీ చాలా విశేషంగా యోగప్రదంగా ఉంటాయని మనకు చెప్పబడింది పురాణాల్లో. కాబట్టి ఈ యోగాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలంటే ముఖ్యంగా గణపతి ఆరాధనతో మొదలు పెట్టుకుందామమ్మా. గణపతిలో ప్రధానంగా ఏంటంటే జిల్లేడు ఆకుతో తయారు చేసేటువంటివి కానీ, జిల్లేడు కొమ్మ ఉంటుంది కదా, గణపతి ఆకారంలో తయారవుతుంది.
అవునండి.
అది అమావాస్య రోజు తీయాలని కొన్ని నానుడిగా ఉంది మనకి. అంటే ఆదివారం రోజు అమావాస్య వచ్చినప్పుడు దాన్ని తీస్తారు, దాన్ని మంత్రతంత్ర ప్రయోగాలకి వాడుకుంటారు.
ఓకే.
ఇప్పుడు మరి ఈ యొక్క రోజు మనం ఏం చేయాలండి అంటే, జిల్లేడు మనకు బయట కనబడుతున్న ఇప్పుడు గణపతులు దొరుకుతాయి జిల్లేడు కాయతో తయారు చేసేటువంటివి.
అవును.
అలాంటి గణపతికి కనుక సింధూరంతో మొత్తం కూడా సింధూరం వేసేసి మనం మంచిగా ఆరాధన చేసుకోవాలి. గంగణపతి నమః అని ఏదన్నా మనకు వచ్చేటువంటి మంత్రాలు ఏముంటే అవి ఏకవింశతి నామాలు అర్చన చేసుకొని ఈ సింధూర గణపతిని ఇంటి పై భాగం అంటే మన ఇంటికి గుమ్మానికి ముందర భాగంలో చిన్న షెల్ఫ్ లాగా చేసుకుని అక్కడ పెట్టుకున్నట్లయితే మనకి ఏదైనా కూడా కార్యాల ఆటంకం ఉన్నా, లేదా మన ఇంట్లోకి ఏమన్నా దుష్టశక్తులు ప్రవేశించాయి కానీ, లేదా అటువంటి ఆనవాళ్ళు కనబడుతున్నాయని అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రోజున అది పెట్టుకుంటాం వల్ల అటువంటివేవి మనకి రావు.
అంటే గుమ్మానికి బయటి సైడు
బయట వైపు అమ్మ, గుమ్మానికి పైన ఎంట్రన్స్ పైన పెట్టాల, చిన్న షెల్ఫ్ మాదిరి చిన్న చేసుకొని ఇలా అలానే పెట్టుకోవాలి ఎప్పటికది.
ఎంట్రన్స్‌లో. ఓకే. ఓకే. అది ఇంకెప్పటికి అలానే ఉంచేయాలా?
దాన్ని కూడా మనం పూజ చేసుకోవచ్చు, ధూపము అన్నీ కూడా దానికి పెట్టి పూజ చేసుకోవచ్చు.
ఓకే.
అలానే మళ్ళీ
ఇప్పుడు ఈ పూజ అంతా ఏ సమయంలో చేయాలి గణపతికి ఆ రోజున?
ఇది ఆ రోజున సాయంకాలం చేసుకుంటే మామూలుగా మంచిది. కానీ ఏంటంటే మనకు పుష్యమి నక్షత్రం కొన్ని పంచాంగాదుల్లో 5 వరకే ఉంటుంది, 5, 5:30 సాయంకాలం.
సాయంకాలం.
కాబట్టి ప్రాతకాలం ముందు తయారు చేసుకొని స్వామి అర్చన చేసేసుకొని ఇవంతా కూడా చేసుకొని సాయంత్రం అంటే ఉదయం పూట కూడా 11 నుంచి 12 మధ్యలో ఈ సమయంలో అక్కడ పైన పెట్టుకొని ఆరాధన చేసుకోవడం మంచిది.
ఆహా! అంటే పైన పెట్టిన తర్వాతే ఇదంతా చేయాలా? కింద మీరు చెప్పిన పూజ?
మొత్తం అంతా పూజ చేసేయాలి. పూజ చేసిన తర్వాత పైన పెట్టుకోవాలి. రెండోది, ఈ జిల్లేడు ఆకులు ఉంటాయి కదమ్మా, జిల్లేడు ఆకులు తీసుకొని ఒక రాగి చెంబులో నీళ్లు నింపుకొని ఒక 7 జిల్లేడు ఆకులు, చిన్నవైనా పర్లే పెద్దవైనా పర్లే, చెంబును తగ్గట్టుగా తీసుకొని, ఇది శత్రు సంహార మార్గం ఆ రోజు. దానిలో ఏం చేయాలంటే ఎర్రటి పూలు కానీ మనకు దొరికితే తెల్లవి జిల్లేడు పూలు, ఈ మధ్య చూసాం కానీ రంగుగా మారుతున్నాయి జిల్లేడు పూలు.
అవును. అవును.
ఆ జిల్లేడు పూలు రంగు మారకుండా మనకు తెల్లగా ఉండేటువంటి జిల్లేడు ప్యూర్ వైట్ ఉండాలి.
ప్యూర్ వైట్‌గా.
తర్వాత నువ్వులు ఒక 4 గింజలు 5 గింజలు తెల్ల నువ్వులు అందులో వేసేసి ఈ ఎర్ర పూలు ఏమైనా పెట్టేసి, ఎర్ర పూలు మందారం కానీ రోజులు కానీ ఏవైనా ఎర్రవి కానీ జిల్లేడు పూలు కానీ పెట్టి మీ మనస్సులో శత్రువుగా భావనగా ఎవరైనా ఉన్నారా, లేదా మీకు ఎవరు తెలియదు, ఏమంటే మాకేం తెలియదండి, అయినా మాకు కొద్దిగా అవరోధాలు ఉంటున్నాయి ప్రతి విషయంలోనూ కానీ, లేదైనా మాకు కోర్టు విషయం కూడా తగాదాలు తగ్గట్లేదు అన్నప్పుడు దీనిలో అట్లాంటి కోర్టు వివాదాలు ఉన్నవాడు మాత్రం 2 మిరపకాయలు యాడ్ చేసుకోవాలమ్మా.
తెల్ల నువ్వులు. దాంట్లోనే
దానిలోనే యాడ్ చేసుకొని ఇది ఇలా పట్టుకొని 3 సార్లుగా, అవును 2 దీన్ని ఇట్లా పట్టుకొని చొమ్ముని 3 సార్లుగా స్వామికి చూపించి వదలాల అర్ఘ్యంలాగా.
ఎండుమిర్చినండి? అర్ఘ్యం.
ఇంకో విషయం ఏంటంటే ఆ కాళ్ళకి మళ్ళీ మనకు ఆ నీళ్లు మన కాళ్ళ మీద రాకూడదు. అది అర్ఘ్యం వదిలినప్పుడు మన కాళ్ళ దగ్గరకు ఆ నీళ్లు రాకుండా ప్రయత్నం చేయాలి.
ఓ!
అంటే మీరు బిల్డింగ్ మీదకి వెళ్ళినప్పుడే చేయగలుగుతాం, ఎందుకంటే లేదా మళ్ళీ అది మన కాళ్ళ దగ్గరకు వస్తాయి నీళ్ళు పోసినప్పుడు.
అవును. అవును. హ్మ్.
అలా పోసినప్పుడు అలా వెళ్ళిపోవాలి, కిందికి కిందికి కానీ పక్క కానీ వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలి బయటికి.
ఓకే.
మళ్ళీ దాన్ని చూడకూడదు, ఎక్కడ పోయినాయి నీళ్ళు, ఎక్కడున్నాయి, అవి ఎక్కడ ఉన్నాయని చూడకూడదు. అలా పడేసి వచ్చేసేయాలి.
హ్మ్.
నెక్స్ట్ రోజు ఎవరైనా పని వాళ్ళు ఉంటే వాళ్ళతో మొత్తం క్లీన్ చేయించుకోవాలి.
శత్రువు పోవడం సంగతేమో గాని, అవి ఎవరి నెత్తిలన్నా పడితే కొత్త శత్రువు తయారవుతాడు. <chuckles>
అలా చేసుకోవాలమ్మా. అది తర్వాత మీరు ఏదన్నా కానీ శత్రువు మనకు ఉన్నా లేకపోయినా ఆ యొక్క శత్రువర్గంగా ఎవరైనా ఉన్నా కూడా త్వరితగతిన అది నశించడానికి అదొక మార్గం.
హ్మ్. ఓకే.
తర్వాత ఈ జిల్లేడు గణపతి, మీరు శ్వేతార్క గణపతి పేరునే ఉంటారు.
అవును.
వరంగల్లో ఉంది శ్వేతార్క గణపతి దేవాలయము.
హ్మ్.
ఆ దేవాలయంలో కూడా ఈ రోజున సప్తవర్ణ అభిషేకం స్వామివారికి ఉంటుంది. అలానే మన ఇంట్లో కూడా, మన ఇంట్లో మరకత గణపతి కానీ, పగడం గణపతి కానీ, మన తర్వాత పుష్యరాగంతో చేసేటువంటి గణపతి కానీ, పసుపుతో చేసేటువంటి గణపతికి కానీ ఆరాధన చేస్తే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పెళ్లి కాని వాళ్ళకి కానీ ముఖ్యంగా, తర్వాత పని తలచిన కార్యక్రమాలు ఏవి జరగట్లేదు అనుకున్న వాళ్ళు కానీ, తర్వాత కేతు గ్రహంకి సంబంధించి ఎవరైనా బాధపడుతున్నా, అంటే ముఖ్యంగా మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కొంతమందికి, వాళ్ళు కేతు గ్రహానికి సంబంధించి లేదా ఉన్నట్టుండి అనారోగ్యం రావటం ఊరికూరికనే, మళ్ళీ అది రెస్క్యూ కాకపోవటం, మరి దాని మార్గం ఏదో కనిపెట్టలేకపోవటం, అట్లా సడన్లో మనకు అనారోగ్యం వచ్చినప్పుడు, ఈ కేతుగ్రహం ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఈ గణపతికి ఏకవింశతి నామాలతో అర్చన చేస్తే ఆ రోజున చాలా విశేషంగా ఉంటుంది.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా సూర్యనారాయణ స్వామి అనారోగ్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలంటే భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకరః ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం సౌఖ్యాంశ్చ దేహిమి, ఈ శ్లోకాన్ని ఎవరైతే ఆ రోజున తదేకంగా పఠిస్తారో 108 కానీ 216 కానీ 700 సార్లు కానీ పఠించి దాన్ని తీర్థంగా స్వామివారికి మన దాడిమి ఫలం అంటే దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టి, లేదా గోధుమ రవ్వ ప్రసాదం చేసి నైవేద్యంగా పెట్టి అది తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి సంబంధించి కానీ, సూర్యగ్రహంతో బాధపడుతున్న వారు ఎవరైతే భార్యాభర్తలు ఉంటారు అంటే ఎలా తెలుస్తుందండి అంటే జాతక చక్రంలో సప్తమ స్థానంలో సూర్యుడు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి కేర్లెస్నెస్ అనేది ఉంటుంది, భార్యకు కానీ భర్తకు కానీ.
ఆహా! హ్మ్. ఆహా!
అలా సూర్యగ్రహంతో ఎవరైనా మా ఆయన ఇట్లా అండి లేదా మా భార్య ఇలా ఉందండి అంటే ఆ కేర్లెస్నెస్ అనేది పోవటానికి, అండర్స్టాండింగ్స్ ఏమన్నా రావటానికి ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఆ యొక్క గోధుమ రవ్వ ప్రసాదాన్ని కనుక దానిమ్మ పండుగ ప్రసాదంగా పెట్టి సూర్యుడికి అది మనం తీసుకున్నట్లయితే మంచిది,
హ్మ్. ఇటు ఆరోగ్యరీత్యా భార్యాభర్తలకు సంబంధించి రెండు విధాలుగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. ఇంకో విషయం, ఇంకా మనకి ఇంకా కావాలండి అంటే మంత్రయుక్తంగా కావాలంటే సౌరపారాయణం కానీ, అరుణపారాయణం కానీ, అరుణహోమం కానీ, సౌరహోమం కానీ చేసుకున్నట్లయితే ఇంకా చాలా విశేషంగా యంత్రం అది వేసుకొని ఆదివారం చేస్తే కనుక చాలా విశేషంగా ఆరోగ్యవంతులు కూడా అవుతారు.
ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ప్రత్యేకించి ఇది పుష్యమి నక్షత్రంతో కూడి ఉంది కాబట్టి ఆ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళే చేయాలా? ఎవరైనా ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు చేయొచ్చా?
ఎవరైనా చేయొచ్చండి. ఆ నక్షత్రంతో ఉన్నవాళ్ళని కాదు, ఎవరైనా కానీ. మనకు ఉండేటువంటి 27 నక్షత్రాలు, 12 లగ్నాలు, 12 రాసులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా చేయొచ్చు.
ఓకే, అంటే ఎవరు చేసినా కూడా ఫలితం అనేది వస్తుంది.
ఫలితాలు ఉంటాయి. ఇది ఏంటంటే ఒక రెమెడీ మార్గాలు ఇవన్నీ కూడా, అంటే పరిష్కార మార్గాలు ఇవన్నీ. వాళ్ళకున్న కష్టాలు కానీ, వాళ్ళకున్న అనారోగ్యాలు కావచ్చు, ఆ కష్టాలన్నీ తొలగింపడానికి ఈ మార్గాలన్నీ చేసుకోవచ్చు ఆ రోజు.
ఓకే, ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.